ఎడారిలో సెలయేర్లు, డిసెంబరు పదిహేడవ తారీఖు. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు గనుక అలాగు చేయును. మొదటి తెస్సలోనికీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ వచనం. పరిశుద్ధత లేకుండా ఎవడనూ దేవుణ్ణి చూడలేడు అని ఎప్పటి నుంచో నా అభిప్రాయం. నేను ఈ దారిలో నాతో పరిచయం ఉన్న వాళ్ళందరినీ ఇలానే చేయమని చెబుతూ ఉండేవాడిని. దాదాపు పదేళ్ల తర్వాత అంతకు ముందెన్నడూ లేనంత సూక్ష్మ దృష్టిని దేవుడు నాకు అనుగ్రహించి పరిశుద్ధతను పొందే మార్గాన్ని చూపించాడు. అదేమిటంటే దైవ కుమారుని మీద విశ్వాసం ఉంచటం. వెంటనే అందరికీ ప్రకటించాను. మనం పాపము నుండి విడిపించబడడం, పరిశుద్ధులు కావటం విశ్వాస మూలంగానే. దీన్ని నేను ఇంటా బయట మాట్లాడేటప్పుడు రాతల ద్వారాను నొక్కి వక్కాణించాడు. వెయ్యి విధాలైన రుజువులతో దేవుడు దీన్ని నిరూపించాడు. గత ముప్పై సంవత్సరాలుగా ఈ విషయాన్ని ప్రకటిస్తున్నాను. దేవుడు నా పనిని నిర్ధారిస్తున్నాడు. జాన్ వెస్లీ, పదిహేడు వందల డెబ్బై ఒకటవ సంవత్సరం. యేసును నేను ఎరుగుదును, నా ఆత్మకి ఆయన ప్రియుడు. అయితే నా లోపల ఉన్నదేదో ఒకటి నన్ను మంచిగా ఓర్పుతో దయతో ప్రవర్తించనీయడం లేదు. దాన్ని అణిచిపెట్టాలని ఎంతో ప్రయత్నించాను, సాధ్యపడలేదు. సహాయం చేయమని యేసు అడిగాను. నా చిత్తాన్ని ఆయనకు అప్పగించినప్పుడు ఆయన నా హృదయంలోనికి వచ్చాడు. నా ఓర్పుకి, మంచితనానికి, కరుణ స్వభావానికి అడ్డుపడేదాన్ని అంతటిని తీసేశాడు. ఆ పైన ఆయన తలుపు మూసేశాడు. హఠాత్తుగా ఒక చెయ్యి నా నుదుటి మీద పడింది. దానిలో బలం ఉంది. అది క్రోధపూరితమైనది కాదు, ప్రేమహస్తం. బాహ్యంగా కాదు, ఆంతర్యంలో అది నన్ను స్పర్శించింది.
నా వ్యక్తిత్వాన్ని అంతటినీ ఆక్రమించింది. పరిశుద్ధమైన పాప వినాశక అగ్నిలా నాలో వ్యాపించింది. అది నాలోని అణు అణువులోనికి పాకుచూ ఉంటే నా మస్తిష్కం, నా హృదయం కూడా శుభ్రపరిచే ఆ సన్నిధి శక్తితో నిండాయి. దాని ప్రభావానికి లోనై నేను నేల మీద పడి పట్టరాని ఆనందంతో బిగ్గరగా కేక వేశాను. ఆ హస్తం మహాశక్తితో నాలో కదులుతూనే ఉంది. కదిలిన చోటెల్లా రక్షకుని మహిమ స్వరూపాన్ని నాలో చిత్రిస్తున్నది. కొద్ది నిమిషాల్లో దేవుని ప్రేమ సాగరం నన్ను ముంచేసింది. దాని పొంగులు కెరటాలు నా మీదకి పొర్లిపారాయి. పరిశుద్ధత గురించి నా అభిప్రాయాలు రాద్దామని కూర్చున్నాను. పరిశుద్ధత అంటే ఒక మధురమైన, ఆహ్లాదకరమైన, మృదు గంభీరమైన ఒక ప్రవృత్తి. అది మాటల్లో వర్ణించలేని పవిత్రతను, ప్రకాశాన్ని, శాంతిని, ఆత్మ సౌందర్యాన్ని తెస్తుంది. మనస్సుని దేవుని తోటగా చేస్తుంది. దానిలో అన్ని రకాల పుష్పాలు, ఫలాలు చూపులకి ఇంపుగా, గజిబిజి లేకుండా ఆ ప్రశాంతంగా జీవమ జీవమిచ్చే సూర్యకాంతిలో ఓలలాడుతూ ఉంటాయి. ఆపలేని ప్రేమధారలు అంతరంగములో ప్రవహించాయి. ఆలోచన, అనుభూతి ఇప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నాయి. పాపశక్తి నుండి విముక్తి, సంపూర్ణ విమోచన నాకున్నాయి. ఆమేన్.